కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Asia cup లో భారత ఘన విజయం సాధించిన తర్వాత గ్రౌండ్ లో నుంచి డ్రెస్సింగ్ రూమ్ కు వచ్చినటువంటి తర్వాత కీలక ఆటగాడు తిలక్ వర్మ అక్కడ మంత్రి నారా లోకేష్ ను ఉద్దేశించి చేసినటువంటి ఒక పని ఇప్పుడు వైరల్ గా మారింది. ఒక వీడియో, దానికి సంబంధించిన వీడియో బయటకు కూడా రావడం జరిగింది. ఏపీ మంత్రి నారా లోకేష్ కు ఆసియా కప్ ఫైనల్ హీరో భారత Cricketer Tilak Varma ప్రత్యేక బహుమతి ఇవ్వనున్నారు. పాకిస్తాన్తో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో తాను ఉపయోగించినటువంటి క్యాప్ను లోకేష్ కు ప్రేమతో ఇస్తున్నట్లుగా తిలక్ వర్మ చెప్పాడు. ఈ విషయాన్ని తిలక్ వర్మ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో తిలక్ వర్మ బహుమతికి మంత్రి లోకేష్ ముగ్ధుడయ్యారు. ఈ మేరకు ఆయన కూడా ఎక్స్ లో పోస్ట్ చేశారు. తమ్ముడు తిలక్ వర్మ బహుమతి నాకెంతో ప్రత్యేకమైనది. స్వదేశానికి వచ్చాక అతడి చేతుల మీదుగానే క్యాప్ తీసుకుంటున్నానంటూ లోకేష్ రిప్లై ఇచ్చారు. క్యాప్ పైన తిలక్ వర్మ సంతకం చేస్తున్నటువంటి వీడియోను ఈ సందర్భంగా లోకేష్ షేర్ చేశారు. ఆసియా కప్ ఫైనల్లో తిలక్ వర్మ 69 పరుగులతో నాటౌట్గా నిలిచి భారత విజయంలో కీలక పాత్ర పోషించడం పైన ఇప్పుడు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా మంత్రి నారా లోకేష్ తిలక్ వర్మ ఇచ్చినటువంటి గిఫ్ట్ వైరల్ గా మారింది. దానికి సంబంధించిన వీడియో కూడా బయటికి రావడంతో నారా లోకేష్ కి తిలక్ వర్మకు మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో మరొకసారి బహిర్గతమైంది. ఈ నేపథ్యంలో తిలక్ వర్మ ఆంధ్రప్రదేశ్కి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నారా లోకేష్ కలిసిన తర్వాత ఇద్దరి మధ్య ఎలాంటి చర్చ రాబోతుంది, ఎలాంటి ప్రకటన రాబోతుంది నారా లోకేష్ దగ్గర నుంచి అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
नहीं, ये फील्ड बैक है।
क्या बोला तिलक?